Hi, hello, welcome to Ybrant. So ఇప్పుడైతే ఇక్కడ గవర్నమెంట్ కాలేజ్కి మేము కూడా వచ్చేసామండి. ఇక్కడ మొన్న nara lokesh గారు వచ్చారు. ఉచిత భోజన సదుపాయం అనేది ఇక్కడ కూడా స్టార్ట్ చేశారు కాబట్టి, ఇంతకుముందు మనం చూసినట్టయితే ఓన్లీ స్కూల్స్లోనే ఉండేది ఈ ఫెసిలిటీ అనేది, ఇప్పుడు కాలేజెస్లో కూడా పెట్టారు. సో ఇప్పుడు నేను కూడా ఈ ఫుడ్ తినబోతున్నాను. రండి చూసేద్దాం ఏదే మెనూ ఏమేమి పెట్టారు, ఏంటి ఫుడ్ ఎలా అనిపించింది ఏంటి, ఇక్కడ స్టూడెంట్స్ని కూడా అడుగుదాము ఫుడ్ టేస్ట్ ఎలా అనిపిస్తుంది ఏంటి అనేది. నేను కూడా టేస్ట్ చేస్తాను. ఇప్పుడు చూసినట్టయితే అక్కడ ప్రిన్సిపల్ సారు స్వయంగా ఇక్కడ ఉన్న ఓన్లీ టీచర్స్ వీళ్ళ వరకే స్టూడెంట్స్కి ఫుడ్ అనేది వడ్డిస్తున్నారండి. జనరల్గా మనం చూస్తే ఇట్లా ప్రిన్సిపల్స్ కానీ ఇట్లా వడ్డించరు అనమాట, ఎవరో ఒకరిని పెట్టేసి వడ్డించమని చెప్తారు. ఓకే, ఇప్పుడు నేను కూడా లైన్లో నుంచుంటున్నాను చూడండి. తీసేసుకున్నాను నా ప్లేట్ అయితే. ఫుడ్ అయితే చాలా కలర్ఫుల్గా అనిపిస్తుంది. మరి తిని చెప్తాను ఎలా ఉంది ఏంటి అనేది టేస్ట్ పరంగా చూసుకుంటే. ఓకే, చూసారు కదా ఈ పులిహార ఎంత కలర్ఫుల్గా ఉందో చూసారా? ఓకే, పులిహారలోకి పప్పు, చట్నీ అనుకుంటా. చట్నీ ఇచ్చారండి పులిహోరలోకి. నిజంగా ఫుడ్ అయితే చూస్తుంటేనే చాలా బాగా అనిపిస్తుంది. తిని చెప్తాను ఎలా ఉంది ఏంటి అనేది. నిజంగా చాలా బాగా అనిపించిందండి. జనరల్గా చూసుకుంటే గవర్నమెంట్ నుండి వచ్చే ఫుడ్ అనేది ఇంత క్వాలిటీ అనేది ప్రొవైడ్ చేయరు. టేస్ట్ కూడా లైక్ మనం ఇంట్లో ఎలా చేసుకుంటామో అలానే అనిపిస్తుందండి. మన ఇంట్లో మన పేరెంట్స్ ఎలా చేస్తారో యాజ్ it is అలానే ఉంది. ఇక్కడ నిజంగా ఇంతమంది స్టూడెంట్స్ తింటున్నారు అంటే నేనే నిజంగా షాక్ అవుతున్నాను. చాలా బాగుందండి.
చిన్న ఇట్రా, ఫుడ్ ఎలా అనిపించింది? టేస్ట్ తిన్నావా? తిను, బాగుందా? ఓకే, మంచి ఫెసిలిటీ అనేది ఇచ్చారండి ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత. మార్నింగ్ టైంలో ఫుడ్ చాలా వరకు స్టూడెంట్స్ తెచ్చుకోగలరు, తెచ్చుకోలేరు. ఎందుకంటే పేరెంట్స్ ఏదో ఒక పనులకు వెళ్ళడం వల్ల ఫుడ్ చేసుకోవడం అనేది లేట్ అవ్వచ్చు. కానీ ఈ ఉచిత భోజనం వల్ల నిజంగా విద్యార్థులకి చాలా మంచి.